హాయ్ ఫ్రెండ్స్, మేము హైదరాబాద్లో మొత్తం కిచెన్ క్లీనింగ్ చేస్తామండి. ఇదే అండి కిచెన్ క్లీనింగ్. ఈరోజు పడ్డ ఆర్డరు ఎంత కనబడుతుందో, ఈ కబోర్డ్స్ లోపల మొత్తం సామాను ఉంటుందండి. తీసేసి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ సామాన్ అక్కడ పెట్టేసేయాలి. ఎక్కడ సామాన్ అక్కడనే పెట్టాలి ఫ్రెండ్స్. ఇగో చూడండి సామాన్. ఇప్పుడు ఇవి మొత్తం తీయాలి, స్టెప్ బై స్టెప్స్ తీసి అక్కడ పెట్టేసేయాలి ఫ్రెండ్స్. ఇగో కింద కూడా సామాన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ తీసేసి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ అక్కడనే పెట్టాలి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మొత్తం పైన only step by steps friends. చిన్న చిన్న ఇవన్నీ చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి. మొత్తం గాజు గాజు ఉంటాయి. పగిలి ఇవన్నీ మొత్తం గాజు ఫ్రెండ్స్. పగిలిపోతే ఇబ్బంది అయిపోతుంది. ఇవన్నీ అవే ఫ్రెండ్స్. ఇవి మొత్తం గాజు ఐటమ్స్. కొంచెం జాగ్రత్త తీసి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ పెట్టాలి ఫ్రెండ్స్. ఇక్కడ లోపలికి వెళ్ళి లోపల కూడా క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. అందులో మనం పట్టాలేము కానీ ట్రై చేసి మంచిగా మొత్తం క్లీన్ చేయాలి. ఇవన్నీ స్పూన్స్ ఫ్రెండ్స్. ఈ స్పూన్ సెక్షన్స్ కిందనేమో మళ్ళీ ప్లేట్ సెక్షన్స్, గ్లాసులు అండ్ ప్లేట్స్ ఇవన్నీ సైడ్ సైడ్కి ఉంటాయి. మళ్ళీ క్లీన్ చేయాలి ఫ్రెండ్స్ లోపల. ఇవన్నీ చిన్న చిన్న బౌల్స్ ఫ్రెండ్స్, తీయాలి, క్లీన్ చేయాలి. ఈ మసాలా డబ్బాలు ఫ్రెండ్స్. ఇది సింకు, సింకు కింద ఫ్రెండ్స్. గ్యాస్ స్టవ్, ఇలా ఉన్న గ్యాస్ స్టవ్ అంతా మంచిగా నీట్గా క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. ఇవన్నీ మసాలా డబ్బాలు ఫ్రెండ్స్. ఇవన్నీ స్టెప్స్ బై స్టెప్స్ ఇవన్నీ కింద పెట్టేసి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ పైన పెట్టాలి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఆయిల్ లాంటిది ఉంటుంది ఫ్రెండ్స్ కిచెన్. ఇవన్నీ మిక్సీ మిక్సీ లాంటివన్నీ తీసేసి కింద పెట్టాలి ఫ్రెండ్స్. క్లీన్ చేయాలి మళ్ళీ. వర్క్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ ఇప్పుడే. ఇవన్నీ కింద పెట్టేస్తున్నాను. Only step by steps friends. అవన్నీ కింద పెట్టేసి ఏదొకటి పగిలిపోయినా ఇబ్బంది అయిపోతుంది. అందుగురించి కొంచెం జాగ్రత్తగా నిదానంగా మెల్లిగా చేయాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు కెమికల్ యూజ్ చేస్తాం ఫ్రెండ్స్. కెమికల్ యూజ్ చేసేసి అలా కెమికల్ యూజ్ చేసి మంచిగా స్ప్రే చేసి స్పాంజ్తో క్లీన్ చేసేస్తాం. అలా స్పాంజ్తో మంచిగా మంచిగా గట్టిగా రాసేసి మడతలన్నీ, ఆ జిడ్డు మడతలు, ఆయిల్ మడతలన్నీ పోతాయి ఫ్రెండ్స్. ఆయిల్ మడతలు మొత్తం పోతాయి. మళ్ళా క్లాత్తో ఇప్పుడు తుడిచేసి క్లాత్తో తుడుస్తాం ఫ్రెండ్స్. ఇలా క్లాత్తో తుడిచేసి అప్పుడు కొంచెం నీట్గా అనిపిస్తుంది. ఇదంతా గాజు ఉంటుంది ఫ్రెండ్స్. ఏ చిన్న మిస్టేక్ అయినా గాజు అనేది పగిలిపోతుంది. గ్యాస్ స్టవ్ చేస్తున్నా ఫ్రెండ్స్, అలా ఉంది ఆ గ్యాస్ స్టవ్. నీట్గా చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.